లైట్ స్విచ్ ఆన్ చేయగానే ఒక 10 నిమిషాలు ఆగి ఆన్ కావడం ఎప్పుడైనా చూసారా? ఫ్యాన్ ఆన్ చేయగానే ఒక 5 నిమిషాలు ఆగి ఫ్యాన్ తిరుగుతుంది ఎప్పుడైనా? స్విచ్ ఆన్ చేసిన వెంటనే వెంటనే లైట్ ఆన్ అవుతుంది, ఫ్యాన్ అలా తిరుగుతుంది, వెంటనే ఏసీ వెంటనే ఆన్ అవుతుంది. అవి ఇచ్చేటువంటి రెస్పాన్స్ వితిన్ మిల్లీ సెకండ్స్లో రెస్పాన్స్ ఇచ్చేస్తాయి. ఎంత చురుకుదనం అండి, ఎంత యాక్టివ్నెస్ అండి, ఎంత అలర్ట్నెస్ అండి. అదేంటండి, వాటికి కరెంట్ ఉంది కాబట్టి వెంటనే కరెంటు పాస్ అవుతుంది కాబట్టి వెంటనే తిరుగుతాయండి, వెంటనే ఆన్ అవుతాయండి. దానికి మనకి లింక్ ఏంటండి, దానికి మనకి కనెక్షన్ ఎలా ఉందండి, దాని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చండి అని చెప్పి బహుశా మీరు అనుకోవచ్చేమో. చురుకుదనము, యాక్టివ్నెస్ అనేది ఏ వ్యక్తిలో అయితే ఉంటుందో, వెంటనే స్పందించేటువంటి గుణము ఏ వ్యక్తిలో అయితే ఉంటుందో ఆ వ్యక్తి నలుగురికి స్ఫూర్తికరంగా ఉండగలడు. యాక్టివ్గా ఉండేటువంటి వ్యక్తి హెల్తీగా ఉండగలడు, ఇతరులకి ప్రయోజనకరంగా ఉండగలడు, సమాజానికి మేలుకరంగా ఉండగలడు. ఉదయాన్నే లేచేటువంటి వ్యక్తి, ఉదయాన్నే 5 గంటలకి లేచేటువంటి వ్యక్తి, సూర్యుడు కంటే ముందుగా ఉదయించేటువంటి వ్యక్తి జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించగలడు. ఈ చురుకుదనము అనేది జీవితంలో ప్రాముఖ్యమైనది. సోమరితనము ద్వారా జీవితంలో ఏమీ కూడా సాధించలేము. రోజుకి 16 గంటలు పండుకునేటువంటి వ్యక్తి జీవితంలో ఏమీ కూడా సాధించలేడు. కానీ చురుకుగా ఉండేటువంటి వ్యక్తి, యాక్టివ్నెస్గా ఉండేటువంటి వ్యక్తి, అలర్ట్గా ఉండేటువంటి వ్యక్తి, ఎప్పుడూ కూడా హుషారుగా ఉండేటువంటి వ్యక్తి అందరి నోళ్ళల్లో కూడా నానతాడు, అందరికీ కూడా స్ఫూర్తిని పంచుతూ ఉంటాడు, అందరికీ కూడా వెలుగుని పంచుతూ ఉంటాడు, అందరి జీవితాల్లో కూడా వెలుగుని ఉదయింపచేస్తూ ఉంటాడు. అలా కాకుండా కొంతమంది ఉంటారు, సోమరులుగా ఉంటారు, ఎప్పుడూ కూడా మందులుగా ఉంటారు, ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినటువంటి వ్యక్తులుగా ఉంటారు, ఎప్పుడూ కూడా ఈ జీవితం ఏముందండి, ఈ జీవితము ఇక ఇంతటితో ముగిస్తే చాలండి అని చెప్పి ఎప్పుడూ కూడా నీరసంగా, ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినటువంటి వ్యక్తులుగా కనిపిస్తూ ఉంటారు. నో, నీవు నేను కూడా అలా ఉండటానికి వీలు లేదు. స్విచ్ ఆన్ చేసిన వెంటనే లైట్ ఏ విధంగా అయితే వెలుగుతుందో, స్విచ్ ఆన్ చేసిన వెంటనే ఫ్యాన్ ఏ విధంగా అయితే తిరుగుతుందో, అంత అలర్ట్నెస్, అంత యాక్టివ్నెస్, అంత చురుకుదనము మన జీవితాల్లో కూడా నేర్చుకుందామా? మనలో కూడా మన జీవితంలో అవలంబిద్దామా, అనుసరిద్దామా? ఇతరులకి మాదిరికరంగా, ఇతరులకి స్ఫూర్తికరంగా మన జీవితాలు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you so much.